పనిచేసి ఇవాళ జూబ్లీహిల్స్ లో అత్యధిక రికార్డు మెజార్టీతోటి నవీన్ యాదవ్ గారిని గెలిపించడం జరిగింది. ఇవాళ ప్రజాప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నిదర్శనమే జూబ్లీహిల్స్ ప్రజల నియోజకవర్గ తీర్పు. ఇవాళ మీరు చూశారు, ఇవాళ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడికి, చదువుకున్న యువకుడికి, ఇవాళ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ స్థానిక సమస్యలపై అవగాహన ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇస్తే మరి మీరందరూ చూసిరు ఏ విధంగా బీజేపీ బీఆర్ఎస్ కూడబలుపుకొని క్యారెక్టర్ అసాసిన్ చేసినాయో, ఏ విధంగా వ్యక్తిగతంగా ఇవాళ బీఆర్ఎస్ కేటీఆర్ మాట్లాడిందో ఆ మాటలకు అన్నిటి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలే ఇవాళ బుద్ధి చెప్పిరు. ఇప్పటికైనా బీజేపీ బీఆర్ఎస్ మీ యొక్క అవాక్కులు చవాకులు మానుకొని ప్రజలు ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ప్రజలేం కోరుకుంటున్నారు, ఇవాళ ఈ ప్రభుత్వానికి చేతనైతే ఈ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి, డెఫినెట్ కూడా మేము తీసుకుంటాం. ఇవాళ మీ 10 ఏళ్ల పాలన బీఆర్ఎస్ కేసీఆర్ 10 ఏళ్ల పాలన చూసే కదా ప్రజలు విసిగిపోయి ఇవాళ కేసీఆర్ ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసిరు. ఇప్పటికైనా కేటీఆర్ నీ అహంకారం తగ్గించుకుంటే మంచిది. ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడు ఎమ్మెల్యేగా కాకూడదనే కుట్రతోటి మీరు ఎన్ని కుట్రలు చేసిరో ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు అవన్నీ కూడా గమనించురు. ఇవాళ ఇప్పటికైనా చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చాలా స్పష్టంగా చెప్పిరు, ఎలక్షన్స్ వరకే రాజకీయాలు, ఇప్పుడు మా లక్ష్యమంతా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా, ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దడమే ఏకైక లక్ష్యంగా ఇవాళ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇప్పటికైనా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి 11 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉంది. మరి ఇవాళ కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇవాళ కేంద్ర మంత్రులుగా ఉన్నారు. కనీసం తెలంగాణకు మీకు చేతనైతే నరేంద్ర మోడీతో కొట్లాడి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇవాళ అంతేగాని ఏది పడితే అది ఇష్టారీతిగా మీరు మాట్లాడితే మీకు గతంలోనే బుద్ధి చెప్పిరు. ఇక కేటీఆర్ సంగతి మనకు తెలిసిందే. ఒక ఫ్రస్ట్రేషన్ లో, అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఒక పిచ్చి పట్టిన వ్యక్తులు ఒక ఫ్రస్ట్రేషన్ లో ఏది పడితే అదే మాట్లాడుతుడు. ఇవాళ ప్రజలు ఒక తీర్పు ఇచ్చిర్రు. ఇవాళ తీర్పును కూడా కనీసం గౌరవించే నాయకుడు కానటువంటి వ్యక్తి నువ్వెట్లా 10 ఏళ్లుగా మంత్రిగా ఉన్నావు? ఇప్పటికైనా నువ్వు మారండి. మీరేం ప్రజలేం కోరుకుంటున్నారు, ఒక ప్రతిపక్ష నాయకుడుగా మీ బాధ్యత ఏంది అనేది అది గుర్తెరిగి మాట్లాడితే బాగుంటది. అందుకే నిన్న ముఖ్యమంత్రి గారు కానీ మా పిసిసి ప్రెసిడెంట్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ప్రజల విజయం, మా ప్రభుత్వం చేస్తున్నటువంటి మరింతగా ఇది మాకు మరింత బాధ్యత పెరిగింది. మేము మీ లెక్క అహంకారంతో కాదు, ఒక బాధ్యతగా ఈ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు ఒక జోడెత్తుల్లా ఇవాళ ప్రభుత్వాన్ని, పార్టీని సమన్వయం చేసుకుంటూ ఇవాళ ఏ ఎలక్షన్స్ కాదు, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కానీ 90% పైగా ఇవాళ రేపు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఈ ఎలక్షన్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ద్వారా మరింత బాధ్యత పెరిగి డెఫినెట్ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని అగ్రగామిగా నిలపడమే ఇవాళ తెలంగాణ రైజింగ్ 2047 అనే ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో నినాదం, ఆ నినాదానికి అనుగుణంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజల తీర్పు అనేది మాకు మరింత బాధ్యత పెరిగింది. డెఫినెట్ కూడా అన్ని ప్రతిపక్ష పార్టీలని అందరినీ కలుపుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే ఏకైక లక్ష్యంగా ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుంది. మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజలు ఇవాళ నవీన్ యాదవ్ గారిని దాదాపు 25,000 పైగా ఓట్లతోటి గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.